యూకేకు చెందిన చార్లెస్ రీవ్స్ కుటుంబానికి ఉత్తర లండన్లో ఒక ఇల్లు ఉంది. విదేశాల్లో పనిచేసి ఇంటికి తిరిగొచ్చిన ఆయనకు తన ఇల్లు ఒక గంజాయి వనంలా దర్శనమిచ్చింది. ఇంట్లో అద్దెకు ఉంటామని వచ్చిన వారి నిర్వాకం ఇది. ఇది కేవలం రీవ్స్ కుటుంబానికే పరిమితం కాలేదు. ఇలాంటి కేసులు బ్రిటన్ నగరాల్లో పెరుగుతున్నాయి. అద్దెకు ఉంటామంటూ వచ్చి గంజాయి సాగు చేస్తున్నారు. దీంతో ఇంటిని అద్దెకు ఇవ్వాలంటేనే భయపడే పరిస్థితి ఏర్పడింది. ముఖ్యంగా ఇంటికి దూరంగా ఉండే యజమానుల విషయంలో ఈ భయం ఇంకా ఎక్కువగా ఉంది. ఇక రీవ్స్ విషయానికి వస్తే అతను చాలా కాలం పాటు దూరంగా ఉంటారనే విషయం తెలుసుకున్న ఒక ఎస్టేట్ ఏజెంట్ అతడిని సంప్రదించారు. అద్దెకు ఇంట్లోకి దిగిన వారు బోగస్ అని ఆ తర్వాత తెలిసింది. ఆ ప్రాపర్టీ నుంచి పోలీసులు నాలుగు వందలకు పైగా గంజాయి మొక్కలను స్వాధీనం చేసుకున్నారు. వాటి విలువ వేల పౌండ్లలో ఉంటుంది. స్మగ్లర్లు ఆ ఇంటి బెడ్రూంలో పది టన్నుల మట్టిని కుప్పగా పోశారు. ఇల్లును ఒక డ్రగ్ ఫ్యాక్టరీగా మార్చేశారు. సీలింగుకు రంధ్రాలు వేశారు. ఎక్కడ పడితే అక్కడ అన్నీ వైర్లు వేశారు. ఇల్లంతా దుర్వాసనే అని ఇంట్లో ప్రవేశించిన తర్వాత తాను చూసిన క్షణాలను రీవ్స్ గుర్తు చేసుకున్నారు. గత కొన్నేళ్లలో లండన్లో వెయ్యికి పైగా గంజాయి సాగు క్షేత్రాలను గుర్తించారు. అద్దె ప్రాపర్టీ రంగంలో నియంత్రణ లేకపోవటంతో మోసగాళ్ల కార్యకలాపాలు సులభతరమయ్యాయి. ఎస్టేట్ ఏజెంట్లకు ఎలాంటి అర్హతలూ అక్కర్లేదు. దీనివల్ల ఇంటి యజమానులు ఇబ్బందికర పరిస్థితుల్లో చిక్కుకుంటున్నారు. అంతర్జాతీయ నేర ముఠాలు నిర్వహించే గంజాయి వాణిజ్యం చిన్న స్థాయి నుంచి లక్షల పౌండ్లకు ఎదిగింది. విస్తారమైన స్థానిక మార్కెట్, రవాణా నెట్వర్క్ కారణంగా మాదకద్రవ్యాల సరఫరాకు లండన్ కేంద్రంగా మారింది. లండన్లోనే కాదు, మన దేశంలోని నగరాల్లో కూడా ఇలా అద్దె ఇళ్లలో గంజాయి సాగు చేసే కేసులు పెరుగుతున్నాయి. ఇంట్లోనే గంజాయి మొక్కలు పెంచుతూ పోలీసులకు చిక్కుతున్నారు. తెలుగు రాష్ట్రాలతో పాటు కర్ణాటక, తమిళనాడులో ఇలా ఇంట్లోనే గంజాయి సాగు చేసే కార్యకలాపాలు విస్తరిస్తున్నాయి.